అమృత్ పథకం తెలంగాణలో రాజకీయ మంటలు రాజేస్తోంది. అమృత్ పథకం టెండర్లపై ఆరోపణలు, సవాళ్లు పొలిటికల్ గా నిప్పులు కురిపిస్తున్నాయి. నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. మరీ ముఖ్యంగా మంత్రి పొంగులేటి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం రంజుగా మారిన వేళ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి వ్యాఖ్యలు ఇప్పుడు కీలకంగా మారాయి. అమృత్ టెండర్ల విషయంలో కేటీఆర్ ని పూర్తిగా ఎవరో తప్పుదోవ పట్టించారన్నారు కందాల ఉపేందర్ రెడ్డి. త్వరలోని అంశంపై కేటీఆర్ తో మాట్లాడతానని తెలిపారు. ఇక ఇదిలా ఉంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డితో తాను బాగానే ఉంటానని తెలిపారు. అయితే రాజకీయాలకి వ్యాపారానికి ఎటువంటి సంబంధం లేదన్నారు. అమృత్ టెండర్లలో కుంభకోణం జరిగిందని పెద్ద ఇష్యూ చేసి మాట్లాడటం సరికాదన్నారు. అమృత్ పథకంపై కేటీఆర్ తీవ్ర ఆరోపణలు చేస్తున్న వేళ బీఆర్ఎస్ కే చెందినటువంటి కందాల ఉపేందర్ హాట్ కమెంట్స్ ఇప్పుడు దుమారం రేపుతున్నాయి.
ఈ అమృత్ ఈ దాంట్లో ఒకటే package I think 1100 change crores అది వరకు. దానిలో ఏఎంఆర్ వాళ్ళది ఒక 51%, మా అల్లుని కంపెనీ షోదాకు 29%,
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం 3 లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఐహెచ్పికి 20%. సరే, మరి అనవసరంగా దాన్ని ఒక ఇష్యూ చేసి ఏదో మాట్లాడుతున్నారు. ఇది నేనేమంటున్నా అంటే ఇవన్నీ రాజకీయాలకు సంబంధం లేదు, బిజినెస్ బిజినెస్గానే చూసుకోవాలి. బిజినెస్లో ఎవరికి అవకాశం ఉన్నదో వాళ్ళు చేస్తుంటారు. దీంట్లో రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం లేదు. అట్లనే మా కేటీఆర్ గారు కూడా నేను యాక్చువల్గా 2 days నుంచి నేను కలిసి చెప్దాం అనుకుంటున్నాను. తనకు కూడా ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, that correct కాదు. సృజన్ రెడ్డి నా సొంత అల్లుడు, దాంట్లో ఏముంటుంది, నా దాచిపెడితే ఆగేది కాదు కదా. పార్టీ ప్రెసిడెంట్ ఏం మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడిండు అది వాళ్ళు చూసుకుంటారు. నేను I don't want to involve in that.
పూర్తి సమాచారం మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ అందిస్తారు. రాకేష్, అమృత్ పథకం తెలంగాణలో రాజకీయ మంటలు రేపుతున్న వేళ ఒకే పార్టీ నుంచి ఇద్దరు రెండు భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ స్టేట్మెంట్స్ ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇప్పటివరకు రెండు వైపుల వాయిస్ మాత్రమే చూసాం. అటు కాంగ్రెస్ నుంచి ఇటు బీఆర్ఎస్ నుంచి మాటల యుద్ధం చూసాం. మధ్యలో ఈ రోజు కందాల ఉపేందర్ రెడ్డి ఎంట్రీ ఇచ్చారు. ఇప్పటివరకు కేటీఆర్ మాత్రం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డికి సొంత బామ్మార్ది కాబట్టే 11,000 కోట్ల కాంట్రాక్టు ఎలాంటి అర్హతలు లేకున్నా కట్టబెట్టారనేది ఆయన చేస్తున్నటువంటి స్ట్రైట్ అలిగేషన్. ఇటువైపు కాంగ్రెస్ నుంచి కేవలం కందాల ఉపేందర్ రెడ్డి అల్లుడు కాబట్టే గతంలో ఆయనకి ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇచ్చారు సృజన్ రెడ్డికి, మాకు సంబంధం లేదు, కందాల ఉపేందర్ రెడ్డి అల్లుడు, ఆయన అంతా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అంటూ చెప్పారు. ఈరోజు అదే కందాల ఉపేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఇద్దరు చెప్తుంది తప్పు, అసలు కేటీఆర్ చెప్తున్నట్లుగా రేవంత్ రెడ్డికి సృజన్ రెడ్డి సొంత బామార్ది కానే కాదు. రెండోది కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఆరోపణ నాకు బీఆర్ఎస్లో చేరినందుకు కాంట్రాక్టులు ఇచ్చారని చెప్తున్నారు. నాకు దక్కినటువంటి, నా అల్లుడికి దక్కినటువంటి కాంట్రాక్టులు 2015లో కొన్ని ఇరిగేషన్ కాంట్రాక్టులు వచ్చాయి, కానీ నేను పార్టీ మారింది 2019 అంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు. సో ఇద్దరు చెప్తుంది తప్పు అంటూ చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కానీ కేటీఆర్ ఆ తర్వాత కూడా మళ్ళీ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. శోధా కంపెనీకి ఎలాంటి అర్హతలు లేకున్నా ఎందుకని జేవీలో అనుమతించారు? ఎందుకని జేవీలో వాళ్ళు వచ్చారు? ఐహెచ్పి అనే ఒక ఎలిజిబుల్ కంపెనీ, అన్నిటికీ ఎలిజిబుల్ అయ్యేటువంటి కంపెనీ ముందు పెట్టి వాళ్ళకి కేవలం 20% స్కోప్ మాత్రమే ఇచ్చి 80% వర్క్ను వీళ్ళు ఎలా చేస్తారు? ఇదంతా క్లియర్గా కనిపిస్తుంది. సీఎం బంధుప్రీతి చూపించారు అంటే ఆయన మళ్ళీ ఈరోజు కూడా కొన్ని కామెంట్స్ చేశారు. కానీ కందాల ఉపేందర్ రెడ్డి మాత్రం దానికి భిన్నంగా చెప్తూ వస్తున్నారు. ఏదైనా ఒక కంపెనీ ఎదగాలంటే, ఏదైనా ఒక కంపెనీ బిజినెస్ పరంగా ఎదగాలంటే ఇంకొకరి సహకారం తీసుకుంటారు. జేవీలు అనేది చాలా కామన్గా, జాయింట్ వెంచర్లు అనేది చాలా కామన్గా చేసుకునేటువంటి ప్రాజెక్టులు. గత 10 ఏళ్ల ప్రభుత్వంలో కూడా అనేక మంది జాయింట్ వెంచర్లు చేసి కాంట్రాక్టులు పొందారు, వర్కులు చేశారు. 45 ఏళ్లుగా సివిల్ వర్క్స్ చేస్తున్నాం మేము, మాకు అర్హతలు లేవడం తప్పు. అదేవిధంగా ఆయన చెప్తున్నట్లుగా 2 కోట్ల ప్రాఫిటే కంపెనీకి వచ్చిందనేది కూడా తప్పు. దాదాపుగా 168 కోట్ల వర్క్స్ ఒక్క ఇయర్లోనే చేసినటువంటి రికార్డు శోధా కంపెనీకి ఉందంటూ ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 2-3 రోజుల్లో నేను కేటీఆర్ని కలుస్తాను, కేటీఆర్కి ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారు సృజన్ రెడ్డి గురించి, సృజన్ రెడ్డి రేవంత్ రెడ్డికి సొంత బామ్మర్ది అనే విషయం తప్పుగా చెప్పారు. అదేవిధంగా జాయింట్ వెంచర్లో పేర్కొన్నటువంటి అంశాలను కూడా ఆయనకు తప్పుగా ఫోకస్ చేశారు. సో వీటన్నిటిపైన నేను క్లారిటీ ఇస్తాను, అసలు నిజాలు ఏంటో చెప్తాను అంటే ఆయన చెప్పారు. ఎప్పుడు కేటీఆర్ని కలుస్తారు? కేటీఆర్ నిజంగా అవన్నీ విని వెనక్కి తీసుకుంటుందా? పార్టీ స్టాండ్గా అమృత్ పైన జరిగినటువంటి స్కామ్ని ప్రతిరోజు సీరియల్గా ఎపిసోడ్స్గా నేను చెప్తాను అంటూ చెప్పినటువంటి కేటీఆర్ ఈ విషయంలో సొంత పార్టీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అల్లుడు కాబట్టి ఏమైనా వెనక్కి తగ్గేటువంటి అవకాశం ఉంటుందా? వీటన్నిటిని కూడా చూడాలి. నిజంగా కందాల ఉపేందర్ రెడ్డి కేటీఆర్ని కలుస్తారా, కలిసి వాటన్నిటిని కూడా ఆయనకు వివరిస్తారా అనేది చూడాల్సింది. ఒకవేళ అదే జరిగితే మాత్రం ఈ మొత్తం జరుగుతున్నటువంటి ఎపిసోడ్లో అదొక బ్రేక్ త్రూ అని చెప్పొచ్చు. ఇప్పటికే దీంట్లో బీజేపీ కూడా ఇన్వాల్వ్ అయింది, బీజేపీ కూడా ఒక రకమైనటువంటి ఆరోపణలు చేస్తుంది. బీఆర్ఎస్ అయితే స్ట్రైట్ ఫార్వర్డ్గా సీఎం రేవంత్ రెడ్డి పైన ఆరోపణలు చేస్తుంది. ఇటు కాంగ్రెస్ లేదు వీళ్ళంతా బీఆర్ఎస్ మనుషులు అంటూ ఆరోపణ చేస్తుంది. సో ఈ ట్రయాంగిల్గా జరుగుతున్నటువంటి స్టోరీలో కందాల ఉపేందర్ రెడ్డి దీని కార్నర్కి తీసుకొస్తున్నారు. చూడాలి ఈ 2-3 రోజుల్లో కేటీఆర్ని కలిస్తే ఏం జరుగుతుంది అనేది.